హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో యోగా యోగము అంటే ఏమిటి, అసలు వీటి రెంటికి మధ్య ఉన్నటువంటి తేడా ఏమిటి అనేది చూద్దాం. ఫ్రెండ్స్, యోగా యోగము ఇవి రెండు పలకడానికి ఒకే విధంగా ఉన్నాయి, కానీ యోగా వేరు, యోగము వేరు. యోగా అంటే శరీర ఫిట్నెస్ కోసం మనం వేసేటటువంటి ఆసనాలు, అనేక రకాలైనటువంటి ఆసనాలు వేస్తారు. దీంట్లో మళ్ళీ హఠయోగము అని ఉంటాయి, చాలా కష్టతరమైనటువంటి యోగాసనాలు ఉంటాయి. ఇది శారీరకమైనటువంటి ఫిట్నెస్ కోసం వేసేటటువంటి ఆసనాలు. మరి యోగము అంటే ఏమిటి? యోగము అంటే ఏమిటి? యోగము అంటే కలయిక అని అర్థం. దేని దేన్ని కలపాలి? శారీరక ఆరోగ్యం కోసం చేసేది యోగా, మానసిక ఆరోగ్యం కోసం చేసేది యోగము. ఈ యోగము అంటే ఈ జీవాత్మని పరమాత్మలో ఐక్యం చేయటమే యోగము. ఇది ఎలా ఐక్యం చేయాలి? pranayama సాధన, సిద్ధ విద్య, బ్రహ్మ విద్య, ప్రాణ సాధన. ప్రాణాన్ని పట్టుకొని సాధన చేయటం ద్వారా క్రమేపి మెల్లమెల్లగా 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 ఇక్కడున్నటువంటి జీవాత్మని పరమాత్మలో ఐక్యం చేయటాన్నే యోగము అంటారు. శారీరక ఆరోగ్యం కోసం యోగం మంచిది, బ్రహ్మజ్ఞానం కోసం, ప్రశాంతత కోసం, మోక్షాన్ని పొందడం కోసం చేసేది యోగము. కాబట్టి ఇవి రెండు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఆత్మజ్ఞానానికి యోగం ఉన్నతమైనటువంటి విద్యా సాధన. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ ధ్యాన సాధకులుగా మారండి, ఆరోగ్యవంతులుగా తయారు కండి, మోక్షాన్ని పొందండి. ఈ మానవ జన్మ పరమార్థం అదే. జై శ్రీరామ్.